రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమం ముగిసింది. అభయహస్తం పేరుతో 5 గ్యారంటీలను లబ్ధిదారులకు ఎంపిక చేసేందుకు డిసెంబర్ 28న దరఖాస్తు ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది. ఇప్పటివరకు కోటికి పైగా దరఖాస్తులు అందాయి. స్వీకరించిన అభయహస్తం దరఖాస్తులను ఈ నెల 17వ తేదీలోపు కంప్యూటరీకరించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం గ్యారంటీ కోసం స్వీకరించిన దరఖాస్తులను ఆన్లైన్ చేయడం ప్రారంభించినట్లు తహసీల్దార్ శ్రీకాంత్ తెలిపారు. మండలంలో గత నెల 28న ప్రారంభమైన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ ఈ రోజుతో ముగిసిందని తెలిపారు. దరఖాస్తులను తహసీల్దార్ కార్యాలయంతో పాటు మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఆన్లైన్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఆన్లైన్ చేసే సమయంలో ఎలాంటి తప్పులు జరగకుండా అవసరమైన చర్యలు చేపట్టడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ చందన, డిప్యూటీ తహసీల్దార్ జహీర్, ఆర్ఐ అశోక్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజాపాలనకు సంబంధించిన ప్రోగ్రామ్ 28 నుండి మన తొగుట మండలం సెకండ్ వరకు కంప్లీట్ అయిపోయింది. దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ 28 నుండి 6th వరకు, అంటే ఈ రోజు వరకు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా దరఖాస్తుదారులు ఎవరైనా అప్లై చేయకపోతే మీ సంబంధిత కార్యదర్శికి ఇవ్వగలరని తొగుట గ్రామ ప్రజలకు తెలియజేయగలరు. మరియు ఇది ఆన్లైన్ వర్క్ కూడా ఎంపీడీ ఆఫీస్లో 6 సిస్టంలో, ఇక్కడ ఎంఆర్ ఆఫీస్లో 6 సిస్టంలో మా సంబంధిత పంచాయతీ కార్యదర్శి, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, తహసీల్దార్ గారి మరి స్టాఫ్ ఆధ్వర్యంలో ఆన్లైన్ వర్క్ జరుగుతుంది.